Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారు. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున మనకు దాదాపు నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులను జమ చేస్తున్నారు, అంతేకాకుండా మనకు ఏ పథకాల ద్వారా డబ్బులు జమ అవుతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీకు వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక ఇటీవల భారీ వర్షాలు కురిసి రైతన్నులందరూ కూడా ఎక్కువగా పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఇక తీవ్రంగా నష్టపోయినటువంటి పంటలన్నిటికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక అధికారుల దగ్గర డేటా అనేది తీసుకుని మనకు రేపైతే సమీక్ష నిర్వహించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయారో ఆ రైతన్నులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదివేల రూ పదిహేను వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా వారికి ఆర్థిక సాయం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పంట నష్టపరిహారం అమలవుతుంది. రైతులందరూ కూడా వెంటనే కూడా ఈ పంట నష్టపరిహారాన్ని అయితే తీసుకోండి. ఇక ఈ పంట నష్టపరిహారం ముగిసిన తర్వాత రైతులందరికీ కూడా మనకు ఈ రైతు భరోసా ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో రైతు భరోసా పథకానికి సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల చివరిలో అయితే రైతు భరోసా డబ్బులు కూడా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.